హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ MURALI KRISHNA. నిన్న నైటు మాకు తెలిసిన వాళ్ళు, పక్కన వాళ్ళు వైజాగ్ ఇడిచిపెట్టి రమ్మంటే వాళ్ళ కారు మీద వైజాగ్ వెళ్ళానండి. వైజాగ్ వెళ్ళిన తర్వాత అక్కడ నేను ఇక చిన్న చిన్న లొకేషన్ ఉన్నాయి కదండి, ఆర్కే బీచ్, ఫిష్ హార్బరు, అక్కడ చిన్న చిన్నవి దగ్గర దగ్గర ఉన్న లొకేషన్లు చూసుకొని సాయంత్రం సిక్స్ థర్టీకి బస్సు వస్తుందని చెప్పారు. సిక్స్ థర్టీ నుంచి బస్సు ఎక్కడైతే నాకు పికప్ పాయింట్ ఇచ్చారో కొద్దిగా ఆనికంటే ఇంకొంచెం ముందు వచ్చి సెకండ్ పికప్ పాయింట్లో ఉన్నా. అక్కడ నుంచి బాగానే ఉంది. అయితే అది ఆరున్నరకు రావాల్సిన బస్సు ఏడున్నరకు వచ్చింది. సరే, అప్పటికి అది ఏదో సౌండ్లు వస్తూ ఉన్నాయి, అది చేస్తారు ఇది చేస్తారు. ఇక మనకేం అవసరం, బండి అయితే పాయింట్ మీదకి వచ్చిందని చెప్పేసి బండి ఎక్కి కూర్చున్నాం. కూర్చున్నాక ద సరిగ్గా ఎక్కడ దాకా అంటే అనకాపల్లి తుని మధ్యలో ఖతం, ఎవడో డేసైడ్ లారీ వచ్చి సైడ్ లెఫ్ట్ సైడ్ కొట్టేసిండట. అక్కడ నుంచి ఈయన పోయి డివైడర్ ఎక్కించాడు. పెద్ద సౌండ్. నాకైతే ఇక మా పని అయిపోయింది, మేము సజీవ దహనమే అనుకున్నా. కానీ లక్ ఏంటంటే ఏం కాలేదు, అక్కడ స్కా ఏం కాలేదు. కానీ ముందర టైర్ పగిలిపోయింది, లెఫ్ట్ సైడ్ వచ్చేసి కొంచెం బాడీ డ్యామేజ్ అయింది. వాడు వెళ్ళిపోయాడని చెప్తున్నాడు సింపుల్గా. కానీ మరి వీడేం చేసిండో వాడేం చేసిండో ఇంతమంది ప్యాసింజర్ ప్రాణాలు తీసేటోళ్ళు అసలు అసలు ఆ టైంలో. ఇక తర్వాత వర్షం, ఫుల్ వర్షం అండి. ఆ వర్షంలో ఎంతసేపు కూర్చొని కూర్చొని యాష్టకు వచ్చింది. ఇటు తిరుగుడు అటు తిరుగుడు, వాడు రిఫండ్ ఇయ్యరా అంటే రిఫండ్ పైసలు ఇయ్యడు. మనం వేరే బస్సు అని ఆల్టర్నేట్ బస్సు చూపిరా అంటే వాడు ఆల్టర్నేట్ బస్సు చూపియడు. మంచిగా ఆర్టీసీ బస్సులు ఉండగా ఈ ప్రైవేట్ బస్సులు నమ్ముకొని ఇగో ఇది పరిస్థితి ప్రైవేట్ బస్సులు. అది ఆర్టీసీ బస్సు అయితే అట్లా ఉంటుందా? ఆ దగ్గర పాటలో ఏ డిపో ఉంటే ఆ డిపో నుంచి ఏదో ఒక బస్సు వస్తుంది. దగ్గర పాటు డిపోలో తీసుకుపోయి అక్కడ నుంచి రిపేర్ చేసి వాళ్ళ ఎక్కడ రావాలి పోవాల్సి ఉంటుందో అక్కడక్కడ పంపిస్తారు. కానీ మనం ఏం చేస్తున్నామంటే సుఖానికి అలవాటు పడి, జల్దీ పోవాలని అలవా ఆలోచనకు అలవాటు పడి, స్పీడ్కి ఎక్కువ అలవాటు పడి స్పీడ్ పోయే బస్సులను ఎంకరేజ్ చేస్తున్నాం. కానీ మన మన ప్రాణాలు తీస్తే అనే సంగతి మనకు తెలుస్తలేదు. ఇగో జరుగుతుంది ఇది అట్లా. అందుకే ఎప్పుడైనా దూరపు కొండ నునుపు ఎక్కువ అంటారు. ఆ స్పీడ్ సంగతి తెలిసినప్పుడే అర్థమవుతుంది. ఆ స్పీడ్ వల్ల ఎంత ప్రాణాలు పోతుండే, ఎంత డ్యామేజ్, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం. ఇంకోటి చెప్దామని మర్చిపోయినా, అంత పెద్ద బస్సు, అంత హైదరాబాద్కి వచ్చే బస్సు, దాంట్లో స్టెప్నీ లేదు. చూడు, కింది మీదకి వర్షం, స్టెప్నీ లేదు. అందులో ఇంచుమించు ఒక ఇరవై ఐదు ముప్పై మంది దాకా ఉండొచ్చు మేము ప్యాసింజర్. స్లీపర్ కోచ్ మళ్ళీ అది ఏసీ. ఏ ఒక్క దగ్గర స్కార్ప్ వచ్చి ఆ వైర్ వైర్ అంటుకున్నా కూడా బస్సు మన కాలిపోయే బస్సు. అంత ఘోరమైన పరిస్థితి. నాకైతే నిజంగా నేను అక్కడ ఆ ప్లేస్ నుంచి హైదరాబాద్కి రా వస్తానా లేదా అని డౌట్ వచ్చింది నాకు. కానీ టైంకు అమరావతి బస్సు ఎక్కి, అంటే అమరావతి విజయవాడకు వస్తుంది అమరావతి బస్సు, అమరావతి అని పేరు ఉంటుంది ఏసీ బస్సు, అది ఎక్కి విజయవాడలో దిగి మళ్ళీ విజయవాడలో మళ్ళీ మన మియాపూర్ బస్ మేడ్చల్ బస్ ఎక్కి హైదరాబాద్ జేబీఎస్లో దిగిన. జేబీఎస్ దిగి ఇంటికి వచ్చేసరికి సరిగా రెండు అయింది. నేను ఎప్పుడు హైదరాబాద్లో ఏడు గంటలకు దిగాల్సిన వాడిని. దిగి ఇంటికి వచ్చేసరికి ఏడు అంటే ఎనిమిది, లాస్ట్ ఎక్కువ తక్కువ ఎనిమిదిన్నర అవుతుండే. అటువంటిది ఆ ప్రైవేట్ బస్సును నమ్ముకోవడం వల్ల నాకు ఎంత అయింది, ఇంచుమించు రెండు అయింది. ఆ రాత్రి అన్నము లేదు, ఏమీ లేదు, ఇక్కడ ఆపుడు లేదు, చేసుడు లేదు. ఆ వర్షంలో తడుచుకుంటూ తడుచుకుంటూ ఉండి ఉండి ఇగో ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. అందుకనే ప్రైవేట్లో నమ్ముకోకుండా ఆర్టీసీ ఉన్న అన్ని రోజులు ఆర్టీసీని నమ్ముకోర్రి. ఆర్టీసీ సురక్షితమైన డ్రైవర్లు సురక్షితంగా ఉంటాయి, అన్ని స్పేర్ పార్ట్స్ ఉంటాయి. అవసరమైతే అందుబాటులో ఎవరైనా ఉరికొచ్చి హెల్ప్ చేస్తారు ఆర్టీసీ బస్సుకు. వీళ్ళ బస్సుకు వీళ్ళకు స్పేర్ బస్సే లేదు. ఇంత పెద్ద బస్సు కంపెనీలు ఉంటాయి వీళ్ళవి. ఒక్కొక్కటి యాభై లక్షలు, అరవై లక్షలు, డెబ్బై లక్షల బస్సు, ఎనభై లక్షల బస్సు, కోటి రూపాయల బస్సులు పెట్టుకుంటారు. కానీ స్పేర్ బస్సు ఉండదు, స్పేర్ పార్ట్స్ ఉండవు. అవసరమా ఇవన్నీ? అందుకనే ఆర్టీసీ నమ్ముకోండి, ఆర్టీసీలో ఎక్కండి, ఆర్టీసీ ప్రయాణం చేయండి, అది సురక్షితము, సేఫ్. ఇలా ప్రైవేట్ నమ్ముకుంటే నాలుక టైంకి పోవాల్సిన టైంకి పోము, ఆ టైంలో ఎట్లా మాడిపోయినా కూడా అడిగేటోడు ఉండడు. మొన్న చూడు ఫ్లైట్ గట్ల అయిపోయింది, వాళ్ళకి ఏంది దిక్కు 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 దివానా ఏముండదు. అందుకనే మనకు నమ్మకం ఉన్న వాటి మీద ఎంచుకోవడం బెస్ట్. నమ్మకం లేని వాటి కోసం స్పీడ్ కోసం చూస్తే ప్రాణాలు కూడా స్పీడ్గానే పోతున్నాయి. అందుకనే చూడండి, ఇంకా నయం ఆ వెనకాల ఆ టైంలో లారీ దగ్గర ఉందంట. ఆ వీళ్ళు ముందుకు పోయి డివైడర్ ఎక్కగానే వాడు రైట్ సైడ్ గుంజుకొని లెఫ్ట్ సైడ్ గుంజుకొని వెళ్ళిపోయిండు వాడు. అట్లా ఇంకా పెద్ద ప్రమాదం తప్పింది. ఆ వెనక నుంచి కొద్దిటోడు వాడైతే ఇంకొంచెం ముందుకు వెళ్తుండే బండి మొత్తం డివైడర్ ఎక్కిపోతుండే పైకి. ఇగో ఇట్లా ఉంటుందండి. అందుకనే ప్రైవేట్ ట్రావెల్స్ తక్కువ నమ్మకండి, ఆర్టీసీ నమ్మండి. ఆర్టీసీలో ఉన్న లాభాలను చూసుకోండి. ఆర్టీసీ సురక్షితము, సేఫ్, మంచి డ్రైవర్లు ఉంటారు, అందుబాటులో స్పేర్ బస్సులు కానీ స్పేర్ ఏమైనా అందుబాటులో ఉంటాయి. అందుకనే ఆర్టీసీతో ప్రయాణం చేయండి. నేను ఒక ఆర్టీసీ డ్రైవర్ అయ్యుండి కూడా నన్ను ఆర్టీసీగా తీసేసినా కూడా, ఎందుకంటే సేఫ్టీ కోసం చెప్తున్నాను నేను. నన్ను చిన్న చిన్న కారణాల వల్ల నన్ను మొత్తం డ్యూటీకి డ్యూటీ డిస్టర్బ్ చేసిన రోడ్డు మీద పడేసారు. అయినా ప్రాబ్లం లేదు, ఏం చేస్తాం, మనకు నమ్ముకున్నాం కాబట్టి ఏదో ఒకటి చేసుకుని బతకగలుగుతాం అనే ఆలోచన ఉంది కాబట్టి చేసుకుంటున్నాం. అంతేగాని ఎప్పుడైనా సురక్షితాన్ని చూసుకోరు, స్పీడ్ని చూసుకోకూడదు. స్పీడ్ చూసుకో, ఎంత స్పీడ్ చూసుకుంటే అంత జల్దీ పోతాయి ప్రాణాలు. నేను చెప్పేది అది. ఎందుకంటే నాకు తెలిసింది, రాత్రి తెలిసింది నాకు. నేను దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ డ్రైవర్ నేను. ఎప్పుడు అసలు జరగలే నాకు. ఈ రాత్రి ఒక ప్యాసింజర్గా జరిగింది నాకు, ఒక డ్రైవర్గా కాదు, ఒక ప్యాసింజర్గా. అసలు వాస్తవానికి వీళ్ళు ఓవర్ స్పీడ్ వల్లే ఆ ప్రమాదం జరిగింది. వాస్తవం చెప్పాలంటే వీళ్ళు టైం చెప్తారు, నిన్ను ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు దింపుతా అని చెప్తారు. ఆరు గంటల నుంచి ఏడు గంటలు దింపాలంటే ఏం చేయాలి? రోడ్డు మీద వీరు ఒక్కరే పోరు కదా, వీళ్ళతో పాటు వందల బండ్లు పోతుంటాయి. వందల బండ్లకు సైడ్ కొట్టుకుంటూ పోవాలంటే మామూలు ముచ్చటనా అది? అయ్యేదేనా?
త్రుటిలో ప్రాణాలు తప్పినాయి, ప్రాణాపాయం తప్పింది. గాలిలో కలిసిపోయి ఈ పాటికి స్మా బొక్కలు కూడా దొరకే పరిస్థితి ఉండేది కాదు ఆ ఏసీ బస్సు. మామూలు నార్మల్ బస్సు అయితేనేమో ఈ గ్లాసు ఆ గ్లాసు పగలగొట్టుకొని దిగుతాం. ఆ ఏసీ బస్సు గ్లాసులు పగలగొట్టడానికి ఛాన్స్ ఉంటుందా? అస్సలు పలగవు కూడా అవి, అంత స్టాండర్డ్ ఉంటాయి ఏసీ గ్లాసులు. అందుకనే స్పీడ్ వద్దు, ప్రాణం వద్దు. అందుకే ఆ స్పీడ్ పోని బండ్లలో మెయింటైన్ చేయండి. స్పీడ్ పోని బండ్లు అంటే ఆర్టీసీ బస్సులే. ఇక వాటిని మించిన ఏం లేవు. ఇంకా ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా ఎక్కడ అంటే అవి జరుగుతలేవని కాదు, ఎవరో ఒకరి వల్ల ఏదో ఒక దగ్గర జరిగితే జరుగుతుండొచ్చు, కానీ ఇంత ఘోరంగా అయితే జరగవు అవి. ఉన్నా కూడా అది జరిగినా కూడా అందుబాటులో ఏ డిపో ఉంటే ఆ డిపో నుంచి బస్సులు వస్తాయి, పికప్ చేసుకుంటారు. మళ్ళీ వాళ్ళని ఎక్కడ అక్కడ దించేసి ఎక్కడ అక్కడ వెళ్ళిపోతారు. వీళ్ళకి ఆ ఫెసిలిటీ లేదు. రాత్రి పన్నెండు గంటలకు పదకొండున్నరకు అయితే యాక్సిడెంటు, పన్నెండున్నరకు రిపేర్ ఎక్కి, అంటే రిపేర్ చేసేది ఏం లేదు, మేమే ఆపుకొని ఎక్కినాం, వెళ్ళి వచ్చినాం. ఇక డబ్బులు వేస్తున్నారు, ఎప్పుడు వేస్తారో కూడా తెలియదు. రివర్స్ మరి ఇచ్చే వరకు కూడా నమ్మకం లేదు. ఒకవేళ ఇస్తే మంచిదే, మన డబ్బులు మనకు వచ్చినాయి అనుకుంటాం. కానీ ఇది పరిస్థితులు జరుగుతున్నాయి, జాగ్రత్త. స్పీడ్ మాత్రం వద్దు, పదే పదే చెప్తున్నా, స్పీడ్ మాత్రం వద్దు. తక్కువ స్పీడ్లో లేట్ అయినా పర్లేదు కానీ సేఫ్గా పోయే ప్రయాణాన్ని ఎంచుకోర్రి. మీ సొంత వెహికలే తీసుకుపోర్రి, ఏమైనా చేసుకోర్రి. వేరే అద్దెకు తెచ్చుకున్న వెహికల్ అయినా కూడా వాళ్ళు డ్రైవర్లు మెల్లగా పో అంటే మెల్లగా పోతారు. వీళ్ళు అట్లుండదు, చెప్తే కూడా వినరు. ఆడ నాకు తెలియక సీట్ నెంబర్ తెలియక నేను ఏం చేసిన అంటే, నాకు బెత్ వచ్చింది అనుకోని బెత్ పైకి ఎక్కిన. కానీ వాళ్ళ ఏ ఏం రెస్పాన్స్ ఇస్తుంది తెలుసా ఆ డ్రైవరు, ఓ మీదికి ఎక్కుతున్నావు అంటే, అన్న నాకు ఈ నంబర్ సీట్ నెంబర్ అంటే ఆడ కింద చూసుకోపో. ఓ అట్లా రెస్పాన్స్ రాలేదు. మన ఆర్టీసీలో అట్లా అంటారా సార్, అది సార్ ఇది సార్ అని సంజాయిషి చెప్తారు ఆర్టీసీ వాళ్ళు. వీళ్ళు అట్లా చెప్పరు, గొర్రె పోకడే వీళ్ళది. నీ ఇష్టం కూడా ఎక్కువ లేకుండా దిగిరా పోయి. ఆ టైంలో ఆ బస్సు తప్ప ఇంకో బస్సు లేదు, లాస్ట్ బస్సు అదే. మేము ముందు అన్ని బస్సులు వెళ్ళిపోయినాయి. ఇది పరిస్థితులు ఉంటాయి, చూసుకోర్రి. ఆర్టీసీని మరీ మరీ ఏం చెప్తున్నాడంటే, నేను ఒక ఆర్టీసీ డ్రైవర్గా చెప్తున్నాను. నేను నన్ను ఆర్టీసీ డ్రైవర్గా అన్ఫిట్ చేసి నన్ను రోడ్డు మీద పడేసినా కూడా ఆర్టీసీ ఆర్టీసీ, ఎందుకంటే అందులో ఉన్న స్పెషాలిటీ అట్లుంటాయి ఇట్లా. అందుకనే ఆర్టీసీని నమ్ముకొని ఆర్టీసీలోనే ప్రయాణం చేయండి. ఒకవేళ మీకు వీలు కాకపోతే ప్రైవేట్లో పోవాలనుకుంటే ఏదైనా మీ సొంతంగా వెహికల్ తీసుకొని పోండి. కానీ ఈ ట్రావె ట్రావెల్స్ బస్సులను మాత్రం నమ్ముకోకూడదు. వాడికి స్పేర్ పార్ట్స్ ఉండవు, సరే డ్రైవర్లు సరిగా ఉన్నారా లేదా కూడా అర్థం కాదు. రాత్రి ఆ డ్రైవర్కు అదే పికప్లో మళ్ళీ వెనక తీస్తున్నాడు బండి, ఆల్రెడీ టైర్ పగిలిపోయిందని తెలిసి కూడా. అంటే అట్లా ఉంటుంది అలాంటిది, వాళ్ళకి అంత అవగాహన ఉంటుంది డ్రైవింగ్ గురించి. ఇంకో డ్రైవరు ఆయన మెల్లగా కళ్ళు తుడుచుకుని బయట దిగుతున్నాడు.
ఇక మన అట్లుంటుందా, టకా టకా అంటే అన్ని పనులన్నీ వాళ్ళవి. అందుకే చెప్పేది ఒకటే, సురక్షితమైన డ్రైవింగ్ ఎంచుకో, సురక్షితమైన ప్రయాణం ఎంచుకోరి. ఇలా స్పీడ్ పోవాలి, తొందర పోవాలి, తొందర పోవాలన్న ఆలోచన మర్చిపోండి. మంచి స్లో అయినా సరే కానీ మంచి గమ్య తొందర ఏంది సేఫ్గా గమ్యం చేరే చూసుకోరు. అది కావాలి మనకు కావాల్సింది. ప్రాణాలు పోతే తిరిగి రావు. అందుకనే స్పీడ్ తక్కువ చేసుకోరు. ఎంత స్పీడ్ తక్కువ చేసుకుంటే అంత మంచిగా బతారు. స్పీడ్తో పాటు మనం కూడా స్పీడ్గానే పోతాం. అది నేను చెప్పేది. ఎందుకంటే నాకు జరిగింది కాబట్టి చెప్తున్నా. అసలు రాత్రి నేను ఇంటికి వస్తాను లేదని డౌట్ వచ్చింది నాకు. ఎందుకంటే ఆ ఉన్నది ఐదు ఆరు వందల కిలోమీటర్ దూరం, మనకు కన్వెంట్ లేదు. ఆ నైట్ బ అవన్నీ డే బస్సులన్నీ నైట్ వెళ్ళి వస్తాయి. మళ్ళీ డే మళ్ళీ ఇక్కడ నుంచి నైట్ మళ్ళీ అక్కడ పోతాయి. ఆ మధ్యలో ఏం దొరకవు. ట్రైన్ అంటే అంటే ట్రైన్ అక్కడ ఫెసిలిటీ ఉందో లేదో మనకు తెలియదు. అందుకనే సేఫ్ జర్నీ చూసుకోరు. ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, నేను బస్సు గురించి, ప్రైవేట్ బస్సుల గురించి. ఇగో ఇదే అండి అది ఆ విజువల్ చూడండి ఎంత ఘోరంగా ఉందో. అక్కడ ఉన్న మొత్తం ప్యాసింజర్సే. ఇగో ఈ టైర్ పగిలింది. అది ట్యూబ్లెస్ టైర్, మళ్ళీ మామూలుగా అది పలగదు కానీ పలిగింది. అక్కడ వాళ్ళకి బండికి స్టెప్నీ లేదు. అది అట్లనే ఉంటే వెనక తీసిండు మళ్ళీ ముందరికెళ్ళి బండి. అట్లా తీస్తే తీస్తే బేరింగ్ పోయిందని మళ్ళీ అంటాడు. ఇక వర్షం చూడండి ఎట్లా పడుతుందో. ఆ వర్షంలో అట్లనే నిలబడ్డం, మొత్తం తడిసిపోయినాం తెలుసా. ఒక్కొక్క చిన్న ఒక్కసారి వెయ్యిన వచ్చేసింది. ఇక అక్కడ ఏ బస్సు వచ్చినా ఫుల్గా వస్తున్నాయి. ఒక ఆర్టీసీ బస్సులు మా మొత్తం మా మాత్రమే మామూలుగా వచ్చినాయి. ఇది ముందరికించి స్ట్రైట్ బండి ముందరికి వచ్చి తీసిన ఫోటో వీడియో ఇది. అగో ఇక్కడ దాకా ఇక్కడ ఉంటే బండి అంత దూరం వెనక తీసుకుపోయింది. మళ్ళీ ఇక్కడ ఎక్కింది పైకి, ఈ రాళ్ళ దగ్గర ఎక్కింది పైకి. ఇగో ఈ సైడ్ ఇగో ఇది ఇది డ్యామేజ్ అయింది. లారీ వాడు కొట్టేసుకపోయిన పార్ట్ ఇది. అదే ఆర్టీసీలో అయితే ఎక్స్పీరియన్స్ డ్రైవర్లను చూస్తారు, ఎక్స్పీరియన్స్ చూస్తారు మంచిగా. మళ్ళీ వాళ్ళకి తర్వాత ఎట్లా గేర్ డౌన్ చేయాలి, గేర్ లేపాలి, ఎట్లా ప్యాసింజర్తో మర్యాద మాట్లాడుకోవాలి, ఇవన్నీ చెప్తారు ఆర్టీసీలో అయితే. ఈ ప్రైవేట్లో మరి మరి చెప్తారా చెప్పరా మనకు తెలియదు. మనం ఎప్పుడు ప్రైవేట్లో పోలే, చేయలేదు. అంటే ఈ డ్రైవర్లు అంతా ఒకటే. కాకపోతే ఏంటంటే ఇక వాళ్ళ ఓనర్ల ప్రవర్తనను బట్టి వాళ్ళు చేంజ్ అవుతారు. ఎవరు ప్రాణం మీకు తెచ్చుకోరు ఏ డ్రైవరు. కాకపోతే ఏంటంటే వాళ్ళ పరిస్థితుల ప్రభావాలు అట్లా చేపిస్తాయి తప్ప, అంటే నేను ఎవరో ప్రైవేట్ డ్రైవర్లని, ఆర్టీసీ డ్రైవర్లని వాళ్ళని ఎవరిని కించపరిచినట్టు కాదు. కాకపోతే ఏంటంటే ఉన్న వాస్తవం చెప్తున్నా. ఇక నన్ను ప్రైవేట్ డ్రైవర్ తిడతారేమో సరేలే, ఇక వాళ్ళకు కోపం వస్తే తిట్టొచ్చు, దానికి తప్పేం లేదు. నేను తప్పు మాట్లాడితే వాళ్ళకు వాళ్ళు కూడా ఓనర్ల ప్రభావాలకు లోబడే వాళ్ళు చేస్తారు తప్పితే ఏ డ్రైవర్ ప్రాణం మీకు తెచ్చుకోవాలని చేయడు. డ్రైవర్లు అంతా ఒకటే. ఆర్టీసీలో కాకపోతే ఏంటంటే కొంచెం భయం భక్తి ఉంటుంది, ప్రైవేట్ భయం భక్తి ఉండదు. ఏమనుకున్నా సరే మాటకు వస్తుంది నాకు తెలిసి.
వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ వ్యవహారాలు చూస్తే వాళ్ళకు భయం భక్తి ఉండదు. ఏ నువ్వెంత, నీ నీది కాకపోతే ఇంకోటి అన్నట్టు ఉంటుంది. ఆర్టీసీలో అట్లా కాదు, సచ్చకుండా చేయాల్సిందే, ఎవడు ఏమన్నా చేయాల్సిందే. నాకే జరిగినాయండి చాలాసార్లు డ్యూటీ చేసేటప్పుడు. చాలామంది చాలా రకాలుగా మాట్లాడతారు, కానీ ఏం చేయలేము కదా దానికి. ఎందుకంటే డ్యూటీ మనకు డ్యూటీ ఇంపార్టెంట్, వాడు వాడో మాట్లాడిందని కాదు. అవో ఇదే అన్నట్టు అక్కడ మైనస్ అయ్యేది. ఇక్కడ భయభక్తులు ఉంటే అక్కడ భయం ఉండదు, అంతే తేడా. కానీ ప్రాణం తెచ్చుకోవాలని మాత్రం ఏ డ్రైవర్ చేయడు. అని వారి కారణాల వల్ల జరిగితే ఎవరేం చేయలేము, ఎందుకంటే ఎవరికైనా జరుగుతాయి తప్పులు అనేటివి. కానీ వీళ్ళకి ఏంటంటే వాళ్ళ ఓనర్లు టైం ప్రకారం చెప్తారు కాబట్టి రేపు పొద్దున్న టైం ప్రకారం తీసుకోకపోతే వాళ్ళ బాధ ఏమని, మనం టైం ప్రకారం తీసుకోకపోతే నా డ్యూటీ డిస్టర్బ్ చేస్తాడేమో, నన్ను డ్యూటీ తీసుకోడేమో అనే ఆలోచన ఉంటుంది వాళ్ళకి. కానీ ఆ ఆలోచన ఇంత దూరం తీసుకొస్తుంది. ఒకవేళ మీ మనసు నొచ్చుకుంటే సారీ అండి, క్షమించండి నన్ను. ఎందుకంటే డ్రైవర్ అంతా ఒకటే కాబట్టి ప్రైవేట్లో ఒక్కలా ఉంటుంది, ఆర్టీసీలో ఒకలా ఉంటుంది. ఆర్టీసీలో రెస్పెక్టు, వాళ్ళ ప్రవర్తనలు, క్రమశిక్షణ అవి అలాగ ఉంటాయి ఆర్టీసీలో. ప్రైవేట్ ఎట్లుంటుంది అంటే రఫ్గా ఉంటుంది. అంటే వాళ్ళు కావాల్సుకునేటోళ్ళు కారు, కాకపోతే ఆ ఓనర్ల వల్ల ప్రభావం వల్ల అలా తయారవుతారు అంతే. Thank you friends. మా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. దీని మీద ఎవరికైనా మనసు నొచ్చుకుంటే నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, క్షమించండి. ఎందుకంటే ఒక డ్రైవర్గా ఒక డ్రైవర్ మా మాట్లాడిన దాంట్లో తప్పు ఏం లేదని నేను అనుకుంటున్నా. మీరు తప్పు వెతికితే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. Thank you.